మహిమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. చాచిన మీ బాహువులో మమ్మల్ని అందరినీ కూడా చేర్చుకొని భద్రపరచండి. ప్రపంచం అంతా కూడా అతలాకుతలమైపోతూ ఉంది స్వామి. భయంకరమైన తుఫానులు, వరదలు, ఎక్కడ చూసినా భూకంపాలు, అగ్ని ప్రమాదాలు. నాయన, భూమి మీద నివసించే ప్రజలు నివాసయోగ్యమైన వ్యక్తులు కాకుండా అరాచ అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, అఘాయిత్యాలు లెక్కలేనన్ని స్వామి. ఈ భయంకరమైన పరిస్థితులలో ప్రభా, నిన్ను నమ్ముకున్నటువంటి బిడ్డలు తండ్రి నీతిగా నిలబడలేకపోతున్నారు స్వామి. మా తండ్రి, దయచేసి కనికరించండి. భూమి మీద విస్తరిస్తున్నటువంటి భయంకరమైన పాపము, దాని నుండి ప్రజలు విడుదల పొందుటకు దేవా మీరే కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను స్వామి. ప్రతి వారిలో పాపభీతి, దైవభీతిని కలిగించండి అయ్యా. మేము చేసే ప్రతి తప్పితానికి తీర్పు ఒకటి ఉందని అర్థం చేసుకోవటానికి సహాయం చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. August మాసం పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పన్నెండవ అధ్యాయం. ప్రియులారా, ఆరవ వచనం. అప్పుడు ఇశ్రాయేలీయుల అధిపతులను రాజును తమను తాము తగ్గించుకుని యెహోవా న్యాయస్థుడని ఒప్పుకొనిరి. ప్రియులారా, దేవుని విసర్జించుట వలన, దేవుని ధర్మశాస్త్రం విసర్జించుట వలన ఎంతమంది శత్రువులు పుట్టుకొచ్చారో చూడండి. శీషకు వెయ్యిన్ని రెండు వందల రథములతో, ఆ తరువాత అరవది వేల గుర్రపు రౌతులతోనూ యెరూషలేము మీదికి వచ్చాడు. అంతేనా, లూబీయులు, సుక్కీయులు, కూషీయులు లెక్కకు మించి ఉండిరేనని. రెహబాము ఎక్కడ, శత్రు సైన్యమెంత? దేవునిని విసర్జించి దేవుని ధర్మశాస్త్రాన్ని విసర్జిస్తే ఎంత నష్టం కలుగుతుంది, ఎంత భయం కలుగుతుంది. రెహబాము ఇప్పుడు భయపడిపోతూ ఉన్నాడు. ఆ రథములు, రౌతులు, ఆ సైన్యము శత్రువులను చూసి ఇజ్రాయేలీలు కూడా గసగస వణికిపోతూ ఉన్నారు.
వారిని సరిచేయటానికి షెమయా అనే ప్రవక్త వెళ్ళి మాట్లాడినప్పుడు వాక్యము సెలవిస్తుంది. చూడండి, విసర్జించుట వలన జరిగే నష్టాలు బైబిల్ చెప్తుంది. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం, తిరుగుబాటు చేయుటయు యెహోవాను విసర్జించుటయు మా దేవుని వెంబడింపక వెనుదీయుటయు బాధాకరమైన మాటలు విధికి వ్యతిరేకమైన మాటలు వచించుటయు హృదయమున యోచించుకొని అసత్యపు మాటలు పలుకుటయు ఇవియే మా వలన జరుగుచున్నవి. ప్రియులారా, దేవుని విసర్జించేటటువంటి వారు ఎప్పుడు కూడా బాధాకరమైన మాటలు, విధి వ్యతిరేకమైన మాటలు వచించుటయు హృదయమున యోచించుకొని అసత్యపు మాటలు పలుకుటయు ఇవన్నీ కూడా దేవుని విసర్జించిన వారు చేసే పనులు. నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గంలో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగజేసుకొంటివి కదా అని బైబిల్ సెలవిస్తుంది. నీవు షీహోరు నీళ్లు త్రాగుటకు ఐగుప్తు మార్గంలో నీకేమీ పని ఉన్నది? యూఫ్రటీసు నది నీళ్లు త్రాగుటకు అష్షూరు మార్గంలో నీకేమి పని ఉన్నది? నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించున్నట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతి వగు యెహోవా సెలవిచ్చుచున్నాడని వాక్యము సెలవిస్తుంది. అయ్యలారా, ఈ మాట నన్ను బాగా గమనించవలసిన విషయం. యెహోవాను విసర్జించుట నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణము. నీవు తెలుసుకొని గ్రహించున్నట్లు నీ చెడుతనమే నిన్ను శిక్షించుచున్నది, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించుచున్నది అని ప్రభువును సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు అంటున్నాడు. నీవు చేసిన చెడుతనము నిన్ను శిక్షించును, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభు సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. చాలామంది అంటారు దేవుడు శిక్షించాడని.
దేవుడు కాదు, నీవు చేసిన చెడుతనమే, నీవు చేసిన ద్రోహమే నిన్ను గద్దిస్తుంది, నిన్ను శిక్షిస్తుందని దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి చెడుతనము చేయకుండా, మనము ద్రోహము చేయకుండా ప్రభుకి భయపడి జీవించడం ఎంత మంచిది. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ఇర్మియా రెండు పంతొమ్మిదిలో కూడా ఈ రీతిగా చెప్పబడి ఉంది. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు, నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించున్నట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును, నీవు చేసిన ద్రోహం నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రభువు వాక్యంలో సెలవిచ్చిన రీతిగా దేవుని విసర్జించడం మంచిది కాదు. మనము దేవుని విస దేని విసర్జ విసర్జించాలి అంటే విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయమని పౌలు గారు చెప్పారు. మనం విసర్జించవలసినవి అపోస్తుల కార్యం పదహైదు ఇరవైలో, రోమా పదకొండు పదహైదవ వచనములో వారిని విసర్జించుట లోకమును దేవునితో సమాధానపరచుట అయిన ఎడల వారిని చేర్చుకొనుట ఏమగును? మృతులు సజీవులైనట్టే అగును కదా. కాబట్టి దేవుని పిల్లలు వారిలో కొందరినైనను రక్షింపవలెనని నా పరిచర్యను ఘనపరుచుచున్నాను. వారిని విసర్జించుట లోకమును దేవునితో సమాధానపరచుట అని ఉంది. లోకము దేవుడు ఎప్పుడూ సమాధాన పరచబడడు. కాబట్టి దేవుని బిడ్డలుగా ఆలోచించాలి. సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలు ఎప్పుడు కూడా కృపగల దేవుని విసర్జించుట, ఆయన వాక్యమును విసర్జించుట, ఇవన్నీ కూడా భయంకరమైన పాపముతో సమానమై ఉన్నది. వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. అప్పుడు ఇజ్రాయేలీయుల అధిపతులు రాజును తమ్మును తాము తగ్గించుకొని యెహోవా న్యాయస్థుడని ఒప్పుకొనిరి. ప్రియులారా, శత్రువులందరూ వచ్చి చుట్టుముట్టినప్పుడు అప్పుడు ఇజ్రాయేలీయుల రాజు రెహబాము ప్రజలంతా కూడా తమ్మును తాము తగ్గించుకొని దేవుడు న్యాయవంతుడు, మాకిది జరగాల్సిందే అని ఒప్పుకొన్నారు. అటువంటి శిక్ష మనకు రాకూడదని మనము కూడా తగ్గింపు కలిగి ప్రభు ఎదుట మన పాపములు ఒప్పుకొందము. తగ్గించుకొనుటయే యెహోవా చూచెను, గనుక యెహోవా వాక్కు షెమయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, వారు తమను తాము తగ్గించుకొనిరి గనుక నేను వారిని నాశనము చేయక షీషకు ద్వారా నా ఉగ్రతను యెరూషలేము మీద కుమ్మరింపక త్వరలోనే వారికి రక్షణ దయచేసేదను అని చెప్పాడు. హల్లెలూయా. దేవుని ఎదుట తగ్గించుకొనుట, దేవుని ఎదుట పాపము ఒప్పుకొనుట దేవుడు చూసి ప్రవక్త అయిన షెమయాకు చెప్పి, నేను వారి వారిని క్షమిస్తాను, వారు తగ్గించుకొనుట నేను చూశాను, వారిని నాశనం చేయనని షెమయాకు చెప్పాడు. నా ఉగ్రత షీషకు ద్వారా రాకుండా నేను వారిని రక్షిస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. దయచేసి దేవుని పిల్లలుగా ఎవరైనా నాశనమునకు గురై కష్టాలకు నష్టాలకు గురైతే దానికి కారకుడు దేవుడు కానే కాదు. ఆ దేవుని సన్నిధానంలో చెప్తున్నాను ప్రియులారా, నేను ఏడవ వచనం వరకు చెప్పాను. Amen, amen.